ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
అంబర్పేట ఎమ్మార్వో కార్యాలయాన్ని ముట్టడించిన చిన్న తరహా పారిశ్రామిక వాడ ప్రజలు. మూసి ప్రక్షాళన పేరుతో ప్రభుత్వం జారీ చేసిన జీవోలపై చిన్న తరహా పరిశ్రమల యజమానులు ఆందోళన వ్యక్తం చేశారు. అంబర్పేట్ మూసి పరివాహక ప్రాంతంలోని న్యూ దుర్గా నగర్లో గల కంపెనీల యజమానులు అంబర్పేట తహసీల్దార్ కార్యాలయం ముందు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఆందోళన వ్యక్తం చేశారు. పరిశ్రమలను ఉన్న ఫలంగా కూల్చివేస్తే వందలాది యజమానులతో పాటు వాటిల్లో పనిచేస్తున్న వేలాది అసంఘటిత కార్మికులు రోడ్డున పడతారని, ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధికి తాము వ్యతిరేకంగా కానప్పటికీ తమనేదో ప్రభుత్వం దోషులుగా చూడటం అన్యాయమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మూసి బాధితులకు చూపినట్టుగానే తమకు ప్రత్యామ్నాయం చూపాలని డిమాండ్ చేశారు. రెండు రోజులుగా మూసి పరివాహక పరిశ్రమలకు మార్కింగ్ చేయడంపై వారు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. వీరికి సంఘీభావంగా సిపిఎం పార్టీ నగర నేత మహేందర్ కలీం మద్దతు తెలిపారు. చిన్న తరహా పరిశ్రమల బాధలను ప్రభుత్వం పరిశీలించాలని రాజకీయ పార్టీల నేతలు కోరారు.
మరి పదిహేను రోజులు గత పదిహేను రోజుల నుంచి వీళ్ళందరికీ ఇబ్బంది పెడుతుర్రు, నిద్ర లేకుండా చేస్తుర్రు. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాయి భూములు. వీళ్ళు ఇప్పుడు ఐదు వేల కు- కుటుంబాలు మొత్తం రోడ్డు మీకు వస్తారు, అంతే పని చేసుకొని బతికేటోళ్ళు. వీళ్ళకు ఏం న్యాయం చేస్తారో చేసినాక మరి కాంగ్రెస్ కమిటీ చేసుకుంటారా? వి హనుమంతరావు ఉన్నాడు, ఒక పెద్ద మనిషి, బీసీ నాయకుడు రావాలి, వచ్చి మా ఎమ్మెల్యే గారు ఉంటారు, మా కార్పొరేటర్లు ఉంటారు, అందరు ఉంటారు. మరి మాట్లాడి వీళ్ళకి ఏం న్యాయం చేస్తారో చేసినాక కూలగొట్టాలని మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు రాకుండా, రేవంత్ రెడ్డి గారు అక్కనే ఉండాలి. ఇక్కడ ఉన్నారు పెద్ద మనిషి ఒక వి హనుమంతరావు అని ఉన్నాడు. మళ్ళీ వచ్చి వీళ్ళతో కూర్చొని మాట్లాడి మాట్లాడి చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా దొంగ దొంగతనాన రాత్రి రాత్రి ఊలగొట్టుడు ఇది మంచి పద్ధతి కాదు. చాలా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి, అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల నుంచి లేని ఇప్పుడే మూసి పొంగుతుందా? ఏడ పొంగింది డెబ్బై సంవత్సరాల నుంచి? కానీ మళ్ళీ నువ్వు అమెరికాని కమ్ముకున్నావా, జర్మనీ కమ్ముకున్నావా, ఎవరు కమ్ముకున్నావు, ఎవరికన్నా అమ్మనుకోండి. కానీ ముందు ఇక్కడ న్యాయం చేయి, నువ్వు ఓటర్లకు న్యాయం చేయి. నువ్వు ఓట్లు వేసుకొని నువ్వు ఎన్నో కూర్చొని ఇట్లా దౌర్జన్యంగా ఊలగొట్టుడు. ఇప్పుడు ఎంతో మంది సీఎంలు వచ్చిర్రు పోయిర్రు, నువ్వు ఐదేళ్ళు రెండేళ్ళు ఉంటావు, మూడేళ్ళు ఉంటావు, కానీ తర్వాత మళ్ళా ఉండేది పబ్లిక్ ఈయనే ఉంటారు. నాయకులు సీఎంలు అవుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కూర్చుండబెట్టు అందరిని, కూర్చుండబెట్టి వాళ్ళకి ఎక్కడ ఇస్తావు ల్యాండ్, మళ్ళీ ఇచ్చే ల్యాండ్ ఇచ్చి వాళ్ళ షెడ్లు.
అమ్మో, ఇంత పెద్దదా?